నివల పోయే పద్ధతులలో ఇవాళ భారతదేశం యొక్క ప్రధానమంత్రి కొత్త ప్రపంచంలో ఉన్న ప్రధానమంత్రుల కంటే ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజెంట్ల కంటే స్ట్రాంగ్ ప్రెసిడెంట్ స్ట్రాంగ్ ప్రధానమంత్రి తెచ్చుకున్న దేశం భారతదేశం ఒకప్పుడు మన భారతదేశం అంటే ఎదుగుతున్న దేశం థర్డ్ వరల్డ్ కంట్రీ ఇది చాలా చిన్న దేశం మన ప్రెసిడెంట్ ఆ దేశానికి పోయినప్పుడు ఆ ఎయిర్పోర్ట్లలో బూట్లను పిచ్చి చెక్ చేసే సందర్భాలు మనం చూశాను నాకు ఇప్పటి గుర్తు అబ్దుల్ కలాం అబ్దుల్ కలాం మన ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఆ దేశానికి పోతే బూట్లు విడిపించి అవపరచారు అట్లాంటి స్థాయి నుంచి ఇవాళ అమెరికన్ ప్రెసిడెంట్తో సమానంగా భుజం మీద భుజం చేసేటువంటి స్థాయికి ఎదిగింది దేశం గుర్తుపెట్టుకోండి లండన్ పైన జర్మనీ పైన ఇంకో దేశానికి పోయినా కూడా ఇవాళ ప్రపంచంలో ఉన్న అన్ని దేశాల అధినేతలు భారత ప్రధాని పట్ల కానీ భారతదేశం పట్ల కానీ ఒక గొప్ప భావన కలిగించినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ దాని నాయకుడు నరేంద్ర మోడీ గారి విషయం మర్చిపో రెండవది మీరు చూస్తున్న ఈ మధ్య కాలంలో అనేక దేశాలు కథమైపోతున్నాయి పాకిస్తాన్ ఇవాళ బెల్చిస్తాన్లో ఒక ఉద్యమం నడుస్తాను మేము పాకిస్తాన్లో ఉండం మేము భారతదేశంలో ఉంటాం అని చెప్పి ఇవాళ పక్క నుండి పిఓకే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ అయితే ఉందో ఇవాళ భారతదేశంలో కలవాలని చెప్పి తాత ఉంది ఇవాళ బంగ్లాదేశ్ ఒకప్పుడు మనతో వైరంతో ఉండే ఇవాళ భారతదేశమే మనకు రక్షణ అని చెప్పి వచ్చింది ఇవాళ శ్రీలంక నేపాల్ లాంటి దేశాలు ఒకప్పుడు చైనాతో బాగుండేది ఇవాళ భారతదేశం బాగా వచ్చింది అంటే అర్థం ఏంటంటే ఇవాళ కష్టంలో కష్టంలో ఆదుకోగలిగే దేశం భారతదేశం చేయవచ్చు కూర్చోబెట్టు పంజాబ్లో వేర్పాటు ఉద్యమాల నుంచి మొదలుపెట్టి జమ్మూ కాశ్మీర్లో వేర్పాటు ఉద్యమం నుంచి మొదలుపెట్టి ప్రతి నిత్యం తూటాల వర్షం నుంచి మొదలుపెట్టి ఇవాళ జమ్మూ కాశ్మీర్ కూడా భారతదేశంలో అంతర్భాగమే అని చెప్పి త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేయడం సభ్యే అని చెప్పి సర్వోన్నత న్యాయస్థానం సపోర్ట్ చేసే పరిస్థితి వచ్చిందంటే మనం ఎక్కడికైనా ఇవాళ భారతదేశం చైనాకి మనకు భారతదేశం చైనా అంటే భయం అనే ఆ స్థాయి నుంచి మనం మూడు వేల ఐదు వందల కిలోమీటర్ల బార్డర్లో మూడు వేల ఐదు వందల కిలోమీటర్ల రోడ్ను నిర్మాణం చేసి ఒక ఇంచు కూడా ఆకపోయి వీళ్ళేదని చెప్పి సంకేతాలు పంపించిన దేశం కూడా ఇలా భారతదేశం మూడు వేల కొత్త అంటే అట్లా వట్టుగానే ఏదో బాయ్ బాయ్ చెప్పి వట్టుగానే ఏదో మాయ చేసి ఉపన్యాసాలు ఇస్తే వచ్చింది కాదు ఇదంతా కూడా ప్లాన్ తోటి కష్టపడి ఇక్కడ తెస్తే ఇది సాధ్యమైంది కాబట్టి నాకు తెలిసి ప్రపంచ చిత్రపటం మీద ప్రపంచ చిత్రపటం మీద భారతదేశం యొక్క గొప్పతనం భారతదేశం యొక్క ఔన్నత్యం భారతదేశం యొక్క గౌరవం ఇవాళ ఇనుమడింపజేసింది చేసింది భారత పౌరుడు అమెరికాలో ఉన్న భారత పౌరుడు దుబాయ్లో ఉన్న భారత పౌరుడు జర్మనీలో ఉన్న జపాన్లో ఉన్న నా దేశం గొప్పతనటువంటి స్థాయికి